యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం రోజున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆలేరు వాగులో కొలనుపాక రోడ్డులోని ముడిగే ప్రాంతంలో వాగుని పరిశీలించిన అనంతరం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం మాట్లాడుతూ ఆలేరు పట్టణంలోని ముడిగే ప్రాంతంలో చెక్ డ్యాం నిర్మించాలని డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం రోజున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆలేరు వాగులో కొలనుపాక రోడ్డులోని ముడిగే ప్రాంతంలో వాగుని పరిశీలించిన అనంతరం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం మాట్లాడుతూ ఆలేరు పట్టణంలోని ముడిగే ప్రాంతంలో చెక్ డ్యాం నిర్మించాలని డిమాండ్ చేశారు. గత సంవత్సరంలో నెలల కొద్దీ వాగులో నీరు ప్రవహించినప్పటికీ వాగులో నీరు స్టోరేజ్ కాలేదని, దీనివల్ల పట్టణంలోని రైతులకు నీటి సమస్య పరిష్కారం కాలేదని, ఈ ప్రాంతంలో నీటి మట్టం పెరగకపోవడం వలన తాగునీటి సమస్య ఉందని అన్నారు. ప్రవహిస్తున్న నీరు వాగులో నిల్వ ఉండకపోవడం వలన యథావిధిగా క్రింది ప్రాంతాలకు వెళ్లిపోతుందని, ఈ ప్రాంతంలో స్టోరేజ్ కాలేదని అన్నారు. గంధమల్ల రిజర్వాయర్ నిర్మాణం చేపడుతున్నప్పటికీ ఈ ప్రాంతంలో రైతుల సమస్యను తక్షణ పరిష్కారం కోసం ఈ ప్రాంతంలో చెక్ డ్యాం నిర్మించాలని కోరారు. ఈ విషయంలో స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి ఈ ప్రాంతంలో చెక్ డ్యాం నిర్మాణం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు. సిపిఎం ఆధ్వర్యంలో రైతులను సమీకరించి పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు ఎంఏ ఇక్బాల్, సిపిఎం మండల కార్యదర్శి దూపటి వెంకటేష్, నాయకులు మురిగాడి రమేష్, వడ్డేమాన్ బాలరాజు, ఎంఏ మతీన్, బర్ల సిద్ధులు, కోర్టూరి ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆలేరు పట్టణ పరిధిలో ఉన్న ముడిగే కొలనుపాక తోవకు సంబంధించిన ఈ ప్రాంతంలో చెక్ డ్యామ్ను ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ పట్టణ కమిటీ మండల నాయకత్వం అంతా కలిసి వాళ్ళ పరిశీలన చేయడం జరిగింది. ఇది గత 2 సంవత్సరాలుగా వాగు అప్పుడప్పుడు మొత్తం పారుతున్న ఈ ఆలేరు పట్టణంలో వ్యవసాయానికి కానీ లేదా భూగర్భ జలాలకు సంబంధించి ఉపయోగం లేని పరిస్థితిగా ఉన్నది. మరి తక్షణమే ఇక్కడ కనుక చెక్ డ్యాముల నిర్మాణం పైన ప్రభుత్వం దృష్టి పెడితే ఇవాళ ఇక్కడ కనపడతా ఉంది మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా. ఇక్కడ నీళ్లు నిల్వ ఉంటేనే ఇక్కడ రైతాంగానికి ఉపయోగం ఉంటుంది. అదే పద్ధతిలో ఆలేరు పట్టణ ప్రజలకు కూడా నీటి నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. చాలా ముఖ్యమైన పని ఇది. ప్రభుత్వము, స్థానిక ఎమ్మెల్యే దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని చెక్ డ్యామ్ ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. చెక్ డ్యాముల ఏర్పాటు వల్లనే భూగర్భ జలాల్లో నీళ్లు ఉండడానికి అవకాశం ఉంటుంది. రైతాంగానికైనా ప్రజలకైనా ఉపయోగం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ చెక్ డ్యామ్ ఏర్పాటు చేయాలని చెప్పి ఏర్పాటు కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఉద్యమాలు కూడా నిర్వహిస్తామని చెప్పి ప్రజలు కూడా దీనికి సహకరించి చెక్ డ్యామ్ను సాధించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నదని చెప్పి ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే స్పందించి ఈ చెక్ డ్యామ్ పైన దృష్టి పెట్టాలని మరొకసారి కోరుతా ఉన్నాం.